మన ప్రాచీన జానపద సాహిత్యంలో సీతారాముల పాటలు బోలెడన్ని ఉన్నాయి. ఈ పాటల్లో కల్పనలు ఉంటాయి కానీ అవన్నీ అందంగానే ఉంటాయి. మూలకథకు విరుద్ధం కాకుండా భక్తిభావంతో చేసే కల్పనా చమత్కారాలు పాఠకులకు రసానందం కలిగిస్తాయి. అటువంటి చమత్కారభరితమైన ఓ కల్పనా సాహిత్యమే ఈ ఊర్మిళాదేవి నిద్ర. ఈ పాట రచించిన వారెవ్వరో మనకెవ్వరికీ తెలియదు. కానీ వందల ఏళ్లుగా తెలుగిళ్లలో పాడుకునే పాట ఇది. మనకు వాల్మీకి రామాయణంలో ఊర్మిళాదేవి లక్ష్మణస్వామికి భార్య అయ్యిందన్న ఒక్క విషయం తప్ప మరే విషయమూ కనిపించదు. అయితే మన తెలుగువారి కథల్లో మాత్రం ఊర్మిళ గురించి ఒక చమత్కారభరితమైన ప్రస్తావన ఉంది. లక్ష్మణుడు అడవికి వెళుతుంటే ఊర్మిళ తాను కూడా వస్తానంది. కానీ లక్ష్మణుడు ఒప్పుకోలేదు. అప్పుడు ఊర్మిళ పద్నాలుగేళ్ల పాటు తన మెలకువను తన భర్తకిచ్చి అతగాని నిద్రను తాను తీసుకుంది. అలా చేయడం వల్ల భర్త దూరమైనాడనే విరహవేదన అనుభవించాల్సిన అవసరం లేదు కదా, అందుకని అలా చేసింది. ఇక లక్ష్మణుడికి కూడా అలా చేయడం చాలా సంతోషమే. తనకు పద్నాలుగేళ్లు నిద్ర ఉండదు కనుక అన్నావదినల్ని కంటికి రెప్పలా అనుక్షణం కాపాడుకుంటూ సేవ చేసుకోవచ్చు. పైగా తన భార్య మెలకువ తనతోనే ఉంది కనుక ఆమె కూడా తనతో ఉన్నట్టే భావన కలుగుతుంది. ఆ విధంగా సీతారామ లక్ష్మణుడు తిరిగి వచ్చే వరకు ఊర్మిళ పడుకునే ఉంది. ఈ విషయాన్నే ఇతివృత్తంగా తీసుకుని ఎవరో అజ్ఞాత రచయితో రచయిత్రో ఈ పాటను రచించారు. ఇక ఈ పాటలో కథేమిటో చెప్పుకునే ముందు నాదొక మనవి. సాహితీ సేవకే అంకితమైన అజగవ ఛానల్ మనందరిది. మన అజగవ ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా ముందుకు సాగిపోవడానికి మీ వంటి సాహిత్యాభిమానుల వదాన్యత కూడా ఎంతో అవసరం. అజగవకు సాహితీ పోషణ చెయ్యాలి అనుకునేవారు double nine four nine one two one five double four నెంబరుకు మీ మనసుకు నచ్చినంత నగదును ఫోన్పే లేదా గూగుల్ పే చేయండి. ఇక కథలోకి ప్రవేశిద్దాం. శ్రీరాముడు రావణాసురుణ్ణి సంహరించి సీతాలక్ష్మణ సమేతంగా అయోధ్యకు వస్తాడు. పట్టాభిషిక్తుడు అవుతాడు. ఆ సమయంలో సీతమ్మవారు రాముడితో, నాథ, మనం అడవులకు వెళ్ళేటప్పుడు మా మరిది లక్ష్మణుడు మనల్ని సేవించడానికి తాను కూడా బయలుదేరాడు. మా చెల్లెలు ఊర్మిళ తాను కూడా వస్తానంటే మీ తమ్ముడు వద్దన్నాడు. అప్పటి నుండి మా చెల్లెలు పడుకునే ఉంది. ఇప్పటికైనా మీ తమ్ముని నా చెల్లెలి దగ్గరకు వెళ్ళమని చెప్పండి అంది.
ఊర్మిళ పద్నాలుగేళ్లుగా నిద్రలోనే ఉందన్న విషయం రాముడికి అప్పుడే తెలిసింది. దానితో ఆయనకు ఆశ్చర్యం, బాధ కలిగాయి. వెంటనే తమ్ముణ్ణి పిలిచి, ఇప్పటికే చెప్పలేనంత ఆలస్యం అయ్యింది, నీ భార్య దగ్గరకు వెళ్ళి ఆమెను ప్రేమగా అనునయించు అని చెప్పాడు. అన్నగారి దగ్గర సెలవు తీసుకుని లక్ష్మణుడు తన భవనానికి వెళ్ళాడు. ఊర్మిళాదేవి పడుకున్న పాన్పుపై కూర్చున్నాడు. ఆమె చీరను కూడా కొద్దిగా సర్దాడు. అదిరిపడి లేచింది ఊర్మిళ. కానీ ఆమె పూర్తిగా మెలకువలోకి రాలేదు. పద్నాలుగేళ్ల నిద్ర ఒక్కసారిగా మెలకువలోకి రాదు కదా. ఆ మగతలో తన భర్తను గుర్తించలేకపోయింది ఊర్మిళ. ఎవరో పరపురుషుడు తన గదిలోకి వచ్చేశాడనుకుంది. ఎవరు మీరంటూ భయపడుతూ అడిగింది. కాస్తంత ధైర్యం కూడా తెచ్చుకుని అతణ్ణి భయపెట్టడానికి చూసింది. మీరిలా నా గదిలోకి రావడం నా తండ్రి జనక మహారాజుకు తెలిసిన, నా బావగారికి మరిదిగారికి తెలిసిన మీ ప్రాణం పోవడం ఖాయమంది. ఇంకొకరి ఇల్లాలిపై కన్నేసిన ఇంద్రుడికి ఒళ్ళంతా కళ్ళైపోయాయంటూ భయపెట్టింది. అలానే రావణాసురుడంతటి వాడు పరభార్యా వ్యామోహంతో నాశనమైపోయాడంది. ఇలా అనేక రకాలుగా భయపెడుతూ అతణ్ణి అక్కడ నుండి వెళ్ళిపోమ్మంది. లక్ష్మణుడు నవ్వుతూ తానెవరో చెబుతూ, నేను శ్రీరాముడి తమ్ముణ్ణి అన్నాడు. శ్రీరాముడా, ఆయనెవరు అంది ఊర్మిళ. అత్తింటి వారిని మరిచిపోయి ఉంటుందనుకుంటూ ఆమె పుట్టింటిని జ్ఞాపకం చేస్తూ నేను జనక మహారాజు అల్లుణ్ణి అన్నాడు. ఈ భూమిపై జనకులు ఎంతమంది ఉన్నారో కదా అంది ఊర్మిళ. పోనీ సొంత అక్క తోటికోడలు అయిన సీత పేరు చెబితే అయినా గుర్తుపడుతుందేమో అనుకుంటూ నేను సీతకు మరిదిని అన్నాడు. ఈ భూమిపై అటువంటి పేరు గలవాళ్లు కూడా ఉన్నారా అంది ఊర్మిళ. ఇవన్నీ మగతలో అన్న మాటలు. ఇంకొకలా చూస్తే ఊర్మిళకు ఈ ముగ్గురి మీద అలక ఉందన్నట్లుగా కూడా ఈ పాట రచయిత్రి భావించి ఉండొచ్చు. భార్యను పట్టించుకోని భర్తకు తననిచ్చి కట్టబెట్టినందుకు తండ్రిపై, తమ్ముణ్ణి కూడా తనతో పాటు వనవాసానికి తీసుకువెళ్ళినందుకు బావగారైన రాముడిపై, తనను కూడా వారితో వచ్చేలా ఒత్తిడి చేయని అక్క సీతపై ఊర్మిళాదేవికి కినుక ఉండి ఉంటుంది. ఇవన్నీ చమత్కారభరితమైనటువంటి ఊహలే. అలా ఊర్మిళ ఎంతకీ పూర్తి మెలకువలోకి రాకపోయేసరికి లక్ష్మణుడికి బాధ కలిగింది. నువ్వు ఊర్మిళవు, గుర్తుకు తెచ్చుకో, నేను నీ భర్తను, నీవు నన్ను కాదంటే నాకు మరణించడం తప్ప వేరే మార్గం లేదు అంటూ వరలోంచి కత్తి బయటకు లాగాడు. దానితో ఊర్మిళ వచ్చినవాడు తన భర్తే అని గ్రహించి అతని పాదాలపై వాలింది. లక్ష్మణుడు ఆమెను ప్రేమగా పైకి లేవనెత్తాడు.
ఊర్మిళ ఒక ప్రక్క ప్రేమను, మరో ప్రక్క ఇంతల్లా నన్నెందుకు వదిలేశారంటూ నిష్ఠూరాన్ని చూపిస్తూ బాధపడింది. మా నాన్నగారు మీరేదో మర్యాదస్తులని పొంగిపోతున్నారు, కానీ మీకేమో నేనంటే ఎంతో చులకన అంటూ కన్నీళ్లు పెట్టుకుంది. లక్ష్మణుడి గుండె చెరువైపోయింది. ఆమె బాధను అర్థం చేసుకున్నాడు. ఆమె కన్నీళ్లను తుడిచాడు. తాను కూడా ఈ పద్నాలుగేళ్ల పాటు ఆహారం నిద్ర లేకుండానే ఉన్నానన్నాడు. పూర్వజన్మలో ఏ పుణ్యమూర్తులను విడదీసిన పాపమో మనం ఈ జన్మలో ఇంతకాలం ఇలా దూరంగా ఉన్నామన్నాడు. ఇక నుండి ఆనందంగా ఉందామంటూ ఆమెను ప్రేమగా ఊరడించాడు. ఇంతలో అక్కడికి వచ్చిన కౌసల్యాదేవి సంతోషంగా ఆ దంపతులిద్దరికీ తలంటు పోసింది, కొత్త బట్టలు కట్టింది. కౌసల్యా సుమిత్రలు వారికి పిండి వంటలతో భోజనాలు వడ్డించారు. సీతాదేవితో పాటు రాముడి అక్కగారైన శాంతాదేవి కూడా ఇంతలో అక్కడకు వచ్చింది. మాండవి శృతకీర్తులు కూడా అక్కడే ఉన్నారు. సీతాశాంతలు పరిహాసాలు ఆడుకున్నారు. మీ అక్క చెల్లెళ్ళు నలుగురు అందగత్తెలు కనుక మా తమ్ముళ్లను కొంగున కట్టేసుకున్నారంటూ నవ్వింది శాంతాదేవి. అప్పుడు సీతాదేవి కూడా, నువ్వు మాత్రం తక్కువ తిన్నావా వదినే? మా అన్న ఋష్యశృంగుల వారు హాయిగా తపస్సు చేసుకుంటుంటే వారిని నువ్వేం చేసావో మాకు తెలియదా అంటూ పరిహాసాలాడింది. ఆపై లక్ష్మణుణ్ణి ఊర్మిళను గదిలోకి పంపించారు వారంతా. కిటికీల దగ్గర ఉన్నటువంటి ఆసనాల వెనుకనే వారంతా చాటుగా ఉన్నారు. లక్ష్మణుడు తన భార్య కొప్పు తీసి అందంగా జడవేశాడు. బొండుమల్లెలు జాజులు పెట్టాడు. అప్పుడు ఊర్మిళ తన భర్తతో, నాథ, మీరు బావగారు ఇంత సింహవిక్రములు కదా, మరి మీరిద్దరూ ఉండగా అక్కను ఆ రావణాసురుడు ఎలా ఎత్తుకుపోయాడు అని అడిగింది. అంతా కాలమహిమ అంటూ సంగ్రహంగా జరిగిన కథంతా చెప్పాడు లక్ష్మణుడు. ఊర్మిళతో పాటు చాటుగా ఉండి ఆ కథంతా వింటున్న కౌసల్యాది మాతలు కూడా ఎంతగానో బాధపడ్డారు. ఆపై ఊర్మిళ కూడా తన అక్క చెల్లెళ్లతో విషయం చెప్పి బాధపడింది. అయినా జరిగిపోయిన విషయాల గురించి బాధపడటం సరికాదు కనుక అందరూ తిరిగి ఆ పట్టాభిరాముణ్ణి చూస్తూ ఆనందించసాగారు. ఈ ఊర్మిళాదేవి నిద్ర అనే పాట పాడినవారు విన్నవారు కూడా ఆదిశేషుని అవతారమైన ఆ లక్ష్మణస్వామి అనుగ్రహానికి పాత్రులై విష్ణుపదం పొందుతారంటూ ఫలశ్రుతి చెప్పడంతో ఊర్మిళాదేవి నిద్ర అనే ఈ పాట పూర్తవుతుంది. ఇది ఆ పాట చుట్టూ అల్లుకున్నటువంటి అందమైన కథ. ఇప్పుడు ఆ పాటను కూడా మీకు వినిపిస్తాను. సులభంగా అర్థం కావడానికి పాట మొత్తం మీరు చదువుతూ వినేలా ఈ వీడియోను తయారు చేశాను. ఇక పాటలోకి ప్రవేశిద్దాం.
శ్రీరామభూపాలుడు పట్టాభిషిక్తుడై కొలువుండగా భరతశత్రుఘ్నులపుడు సౌమిత్రి వరుస సేవలు చేయగా మారుతాత్మజుడప్పుడు రాఘవుల జేరి పాదములొత్తగా తుంబురు నారదులును ఏతెంచి నిలిచి గానము చేయగా రంభాదుల సభలలో నంత శుభరమ్యమున నాట్యమాడ సనకాది మౌనీంద్రులు కొలువులో శాస్త్రములు తర్కింపగా సకల దేవతలు గొలువ ఉదయాన పుష్పవర్షము గురిసెను. సభయందు కొలువజూచి ఏతెంచి సంతోషమున జానకి పతిముఖము జూచి నిలిచే వినయముతో పట్టి అంజలి గ్రక్కున దేవదేవేంద్ర వినుమా విన్నపము తెలిపేను చిత్తగింపు. ధరశేషుడవధరించ ఒక చిన్న మనవిగల్దని పలికెను. ముందు మన మడవులకును పోగాను ముద్దు మరది వెంటను. పయనమై రాగజూచి తన చెలియ పయనమాయను ఊర్మిళ. వద్దు నీవుండు మనుచు సౌమిత్రి మనల సేవింపవచ్చే. నాడు మొదలుగ శయ్యపై కనుమూసినాది పవళించినాది. ఇకనైన యానతిచ్చి తమ్ముని ఇందుముకి కడకంపుడి. ప్రాణసతి ఈలాగున కూర్మితో పలుకంగ వినిరాముడు తలపోసి చూడనెంచ తన మదిని తగు విచారము బుట్టెను. ఆశ్చర్యపడి రాముడు గ్రక్కున అన్న లక్ష్మణ రమ్మనే రమ్ము లక్ష్మణ గ్రక్కున యుచితమా రమణి నెడబాసియుండ. తడవాయనింకనయిన ప్రియురాలి దగ్గరకు నీవు పోయి సరససల్లాపములచే దుఃఖోపశ్రమలెల్ల మాన్పవయ్యా అన్న మాటలకు రామానుజుడు మహాప్రసాదం బనుచును అనిపించుకొని గ్రక్కున సభ విడిచి చనుదెంచె తన గృహముకు. వచ్చె లక్ష్మణుని నెలవ సత్రంబు వాకిళ్ళు గడచి వచ్చి కేళికా గృహముజొచ్చి లక్ష్మణ కీరవాణిని జూచెను. కోమలీ పాన్పు పైన తొడ ఎత్తి కోక సవరించి వేగ తొడుగులు ధరించి వేగ చల్లని తళ్ళు పూరించెమేనా. ప్రాణనాయకి పాన్పున గూర్చుండి భాషించె విరహమ్మున కొమ్మని ముద్దుముఖము సేవింప కోరినాడే చంద్రుడు.
తాంబూలమెడబాయును సూపవే నీమోవి రుచులు కొనను. అమృతాధారలు కురియగా పలుకవే ఆత్మ చల్లన జేయవే. చిటితామరలు బోలెను పాదములు కీలించు సత్వరమున. తన్నుతా మరచియున్న ఆ కొమ్మ తమకమున వణకదొడగే. అయ్య మీరెవ్వరయ్యా మీరింత యాగడమ్ములకొస్తిరీ, సందుగొందులు వెదకుచు మీరింత తప్పు జేయగవస్తిరీ. ఎవ్వరూ లేని వేళ మీరిప్పుడు ఏకాంతమునకొస్తిరా. మా తండ్రి జనకరాజు వింటె మిము యాజ్ఞ చేయక మానరు. మా యొక్క బావ విన్న మీకిప్పుడు ప్రాణముకు హాని వచ్చు. మా యొక్క మరిది విన్నా మిమ్మిప్పుడు బ్రతుకనివ్వరు జగతిలో. హెచ్చైన వంశానికి అపకీర్తి వచ్చె నేనేమి సేతు. ఒకడాలి కోరికాదా ఇంద్రునికి నొడలెల్ల హీనమాయే. పరసతిని కోరిగాదా రావణుడు మూలముతో హతమాయను. ఇట్టి ద్రోహములు మీరు ఎరుగుండి ఇంత ద్రోహముకొస్తిరి. ఆడుతోడు బుట్టరా మా వంటి తల్లి లేదా మీకును అనుచు ఊర్మిళ పలుకగా లక్ష్మణుడు విని నగచు నిట్లనియెను. శ్రీరాము తమ్ముండనే అతడనగ సృష్టిలో నకరుగలరా. జనకు నల్లునిగానటే భూమిలో జనకులనగానెవ్వరు. శతకమలముల బుట్టిన చేడెరో సీతకును మరిదిగాన సీతయనగానెవ్వరూ భూమిలో సృష్టిని నేను ఎరుగా. భూమి ఊర్మిళ ఎందురే నీ పేరు బొంకవద్దీ పట్లను. దశరథుల నెడబాసియో అక్కడ జానకి చెరబోయెను. రావణుని సంహరించి ఆధరణి దేవి తోడుక వస్తిమి. చేకొన్న ఇందువదన లోకాపకీర్తికే లోనౌదును. సీతమరిదిని గానటే చేడెరో దయయుంచి మేలుకోవే. నిన్ను బాసినది మొదలు ప్రాణసఖి నిద్రహారములెరుగనే. నీవు లేవాకున్నను ఓ సఖీ ప్రాణములు నిలుపలేనే. అనుచు కన్నుల జలములు కారంగ లక్ష్మణుడు తాబలికెను. కత్తియొర తీసి ఎప్పుడు లక్ష్మణుడు క్రూరముగ తాబలికెను. అనుచువాదము సేయగా ఊర్మిళ గద్దిల్లి పడిలేచెను.
ప్రాణేశుడగుట తెలిసి కోమలికి ప్రాణములు తేజరిల్లే. పతిపాద పద్మములకు ప్రణమిల్లి పడతి లేవకయున్నను. పాదములపైనయున్న తన సతిని కరమున లేవనెత్తి గ్రుచ్చి కౌగిట చేర్చి యాకాంతకు కండ్ల జలములు దుడిచెను. మా తండ్రి జనకరాజు మిము నమ్మి మరచి పెండిలి చేసెను. మానాపతల్లుడనుచూ తెలియక మదిని నొప్పొంగుచుండే. చిత్తమొక దిక్కు నుంచి సమయమున చిన్నబుత్తురు ఇంతులా అనుచు ఊర్మిళ పలుకగా లక్ష్మణుడు మనసులో చింతించుచూ దుఃఖవశమున బలికిన యుండేటి సుదతి భావమ్ము తెలిసి చింతింపనికనేటికి ఓ బాలయని ఇట్లు లాలించుచూ రమణి పదునాలుగేండ్లు నిను విడిచి ధరియిస్తినే ప్రాణము. ఆహార నిద్రలును ఎరుగనే యతివ నీమీదియానా. పుణ్యపురుషులు ఎవ్వరో ఎడబాపి పూర్వజన్మమున మనము ఎన్నెన్ని యుగములైనా ఇది మనకు అనుభవింపక తీరదు. సతిపతులు నుండజూచి కౌసల్య సంపెంగ నూనె తెచ్చి రత్నపీఠము నుంచియు కౌసల్య దంపతుల శిరసంటెను. గంధమట చెలి తెచ్చియు యొక్క చెలి పన్నీట జలక మార్చే మేలైన వలిపట్టుతో లక్ష్మణుని మేను తళ్ళొత్తిరపుడు. బంగారు పూల పట్టు ఊర్మిళకు బాగుమీరా గట్టెను. కోటి సూర్యాదీప్తితో వెలిగేటి మేలైన రవికె దొడిగే. ఆభరణములు సొమ్ములు ఆయాది లక్ష్మి కలంకరించి ముత్యాల తిరుచూర్ణము లక్ష్మన్న ముద్దు ముఖమున దీర్చెను. రత్నాల కంఠమాల లక్ష్మన్న రంజిల్ల ధరించెను. వెలలేని మాణిక్యము పతిగూడి నిలువుటద్దము జూచెను. సిగ్గుండి శిరసుంచుక ఊర్మిళా చిరునవ్వుతో నిలిచెను. భోజనపు శాలలోన ఆయాణి ముత్యాల పీఠ మీద. రాజశేఖరుడప్పుడు దేవేంద్ర భోగముతో గూర్చుండెను. మరదల మాణిక్యమా రమ్మన్న మగువ తోడుక వచ్చెను. మురిపెంపు సిగ్గుచేత చిలుకల కొలికి ఎటు ముఖముంచును. హంస నడక చేడెత పాదములు ఎందెలు రవము చేయ.
యొయ్యారమును చూచుచు నుండెకాయొప్పుల కుప్పవలెను. కులుకు ముద్దుల గుమ్మను సుమిత్ర కొడుకు పొత్తున నుండెను. బంగారు పళ్ళెరమున పంచపదార్థాలు వడ్డించెను. వెండి గిన్నె నేతులు కౌసల్య వేడుకతో వడ్డించెను. ఆవు నెయ్యతి రసమును సుమిత్ర కొమరునికి వడ్డించెను. కౌసల్య గారవమున నవ్వుల శాంతతోడను బలికెను. అన్న పదునాలుగేండ్లు అడవిలో ఆహార నిద్రలును ఉన్న బడలిక తీరగా నేడు మన ఊర్మిళతో నారగించు. పిండి వంటలు నేతులు బొబ్బట్లు దండిగా నారగించు. మీగడ పెరుగునీరు మజ్జిగలు వాంచదీరత్రాగుడి. ఆరగించియులేచిరి సంపూర్ణమారగించి నిలిచిరి. గంగజలమున హస్తము కడిగి తాంబూలములు చేయుచుండ్రి. చేడెవినవే జానకి చెలియత ఊర్మిళా బుద్ధులన్నీ పైడిపానుపుల సోలి యుండెనక పదునాలుగేండ్లు పణతి. కుందనపు పుత్రి కళలు ఈ కళలు ఎందుండి దాగున్నవో దృష్టి తగులాకుండను నీలాగు నివ్వాళ్ళు లివ్వరమ్మా అని శాంత పలుకగాను వినిసీత వినయముత నిట్టులనెను. సృష్టంత ఏలేటియో శ్రీరామచంద్రు లక్ష్మణదేవర భరత శత్రుఘ్ను మొదలు అయినట్టి పట్టాభిషేకులమ్మా. ఇంద్రాది చంద్రులాను వలచేటి చంద్రులు మీ తమ్ములు దృష్టి తగులాకుండను నీలాల నివ్వాళులివ్వరమ్మా అని సీత పలుకగాను వినిశాంత నవ్వుచూ నిట్లనియను. అక్క చెల్లెండ్రు మీరు మిక్కిలి సౌందర్యశాలురమ్మా మా తమ్ముల నలుగురిని వలపించు జాణలకు దృష్టి తగులు అని శాంత పలుకగాను వినిసీత నవ్వుచూ నిట్లనియను. మాయన్న ఋష్యశృంగు వనములో గూడి పాయాకున్నను ఏమి ఎరుగని తపసిని ఓ వదిన కేళించి విడిచినావు. తామర కమలమందు పుట్టి ఈ ధరణిపై నిలువలేక ఈశ్వర జనకు నింట ఈశ్వరు ధనసు ఖండించివేయ. కోమలి సీత నీవు కోడలవు పావనామాయ గృహము. అలసి వచ్చిన కొడుకుకు సుమిత్ర హంసపానుపు పరచెను. పట్టుతల గడలు పరచి పాన్పుపై పన్నీరు చిలుకరించే. వట్టివేళ సురటియు నొకకీరవాణి ఎక్కడ నుంచెను. గంధకస్తూరి పునుగు జవ్వాది గిన్నెలతో తెప్పించెను. పచ్చిపోకలు నాకులు ముత్యాల సున్నమక్కడ నుంచెను. సంపంగి పువ్వుగాలి విసరగా తలుపులప్పుడు వేసిరి. మల్లె పువ్వుల గాలియు విసరగా శయ్యపై కూర్చుండిరి. కీలుకొప్పును విడిచియు లక్ష్మణుడు నేర్పుతో జడలల్లెను. బొండు మల్లెలు జాజులు జడపైని శృంగారముగ జుట్టెను. తాంబూలములు వేయుచూ దంపతులు కలసి ముచ్చటలాడుచూ అక్కచెరబోయిన విధము ఏమని అడిగెనప్పుడు ఊర్మిళ, సింహ విక్రములు మీరు ఉండగా రమణెట్లు చెరబోయెను. రాజ్యాధిపతులు మీరు ఉండగా రమణెట్లు చెరబోయెను. కౌసల్య మొదలునయిన సుమిత్ర కైక శాంతాదేవులు గద్దెపీటలు వెనుకన మరుగన సద్దు చేయక నుండిరి. రామలక్ష్మణులు మీరు యుండగా రమణెట్లు చెరబోయెను. అనుచు ఊర్మిళ పలుకగా వినిమగిడి లక్ష్మణుడిట్లనియను. కాలవిధి గడువవశమా ఎవరికైనా బ్రహ్మకైన గాని. అయోధ్య వెడలి మేము అందొక్క పర్ణశాల నుంటిమి. కనకంపు మాయమృగము ఆ పర్ణశాల వాకిటికొచ్చెను. ఆ మృగము తెమ్మనుచును మీ యొక్క స్వామి కాళ్లను మ్రొక్కెను. విల్లంబు చేతపట్టి శ్రీరామచంద్రులు వేట కదిలే. విల్లంబు తొడిగి వేయ ఆ మృగము వింతైన కూత కూసే. హాసీత హాలక్ష్మణాయని కూయ అతివ భీతిల్లి పలికే. నన్ను పొమ్మనుచు పలుక ఎరుగవు తల్లి వద్దంటి నేను. గిరిగీచి యానబెట్టి పోయితిని మాయన్న దగ్గరికిని. పోయినంతట వేగమే రావణుడు మాయవేషము వేసుక నారాయణనుచు వచ్చి నళినాక్షి ఎదుటనే నిలుచుండెను. హరిభక్తుడాని తోచి ఆ మగువ యతివేగ భిక్ష పెట్టే. పది తలలు చూడగానే ఆ చేడి తామూర్ఛలేపోయెను.
గడ్డతో పెళ్ళగించి ఎత్తుకొని పోయెనే తన లంకకు. పసిడి మృగమును బట్టుక శ్రీరామచంద్రులు ఏ తెంచిరి. వనమెల్ల చూచి వెదకి ఆ పర్ణశాలెల్ల వెదకి ఎలసి కిష్కింధ పర్వతాన వెదకగా పరమరుషి సుగ్రీవుడు కౌసల్య తనయునకును అప్పుడు తా కానుకను తెచ్చిచ్చెను. కానుకలు విప్పి చూడ అందులో జానకి తొడవులుండే. తమ్ముడా రమ్మనుచును తను పిలిచి నాకు జూపెను తొడవులు. ఇన్ని తొడవులు ఎరుగను శ్రీరామ సూర్యోదయమునకొక్క. ఇందుముఖి పాదమ్ములాయుండేటి ఎందెలటు నమ్మిస్తినే. అంజనీ సుతుని బిలచి ఆరాముడొంగరము చేతికిచ్చి ఆనవాలెల్ల చెప్పి అంపెనే దేవిని చూచిరాగా వారిధి దాటిపోయి యశోక వనమెల్ల వెదకి చూచి ఉంగరము దేవికిచ్చి మాణిక్యమందుకొని మాటలాడి తిరిగి వచ్చి వేగమే శ్రీరామచంద్రుల ఎదుట నిలచి రామభూపాల చంద్ర మీ సతిని ఏ విధంబునదెత్తును తలలెల్ల జడలుగట్టి యున్నది యుదరమున నెదురు మొలచి తల్లియుండే విధమును దలచితే తాళసఖ్యముగాదయా దుఃఖవశమున జెప్పిన రాఘవులు విని మూర్ఛబోయి తెలిసి ఆలంక చుట్టు వెలసి రావణుని ఆక్షోణి బలములార్చే శృంగారమును చేసియూ తెమ్మనెను సీతను తన ఎదుటకు. తెచ్చి శ్రీరామునెదుట నిలిపితే యచ్యుతిండిట్టులనెను. పది నెలలు చెరయున్న ఈ భామినితో భాషించనని పలికెను. వట్టి సత్యములేటికి ఓ రామ చిచ్చు దగిలించుమనెను. ఆకాశమంత పొడవు మంటలో మావదిన మాటలాడే. జగములు నిండినట్లు జలములు తటాకమయ్యొప్పెను. పరమపతివ్రత గనుకను మావదిన పట్టెనే రాము చెట్ట. సీత శ్రీరాములకును సృష్టిలో కట్టిరాయోధ్యపురము. తాబడ్డ కష్టమ్ములు ఊర్మిళతో తప్పకుండగ చెప్పెను.
అక్కరో వింటిరటవే నేడు మన చక్రధరుపతి బుద్ధులు నీలవర్ణు జానకి నెడబాసి ఘోరమౌ అడవిలోను పాపకర్ముల లంకలో పది నెలలు భామ చెరయున్నదటనే అనుచు అందరు పలుకుచూ చింతించి సంతోషమున చేరిరి. అయిన కార్యంబులాను మనము చింతింప కారణము లేదు. పట్టాభిషేకులైన రాఘవులు చూచి పొంగుచునుండిరి. ఊర్మిళా విరహమ్ములు ఇది ఎవరు పాడినా విన్నగాని శ్రీ విష్ణు కైవల్యము సౌమిత్రి విష్ణులోకమునిచ్చును. ఇక ఈనాటికి స్వస్తి. మీ Rajan PTSK. Ajagava అంటే అక్షరాన్ని పుట్టించిన వాడైన ఆ పరమశివుని ధనస్సు పేరు. మన అజగవ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. సాహితీ మధురిమలను ఆస్వాదించండి, ఆనందించండి, మమ్మల్ని ఆశీర్వదించండి. మన భాష, మన సాహిత్యం, మన సంస్కృతి, మన అజగవ.